पहला फोन निकाल सर फोन दिया पर सिम आपको दिया हमारे बर्मा वाले को इधर इधर सिम कैसे देते ये टाइम पे गया अच्छा उधर क्या कर रहे हैं इनको है इधर बर्मा से दूसरी सिम लगा मालापुर से कहा आए थे कितने आदमी है उधर तीन बज रहे सुबह-सुबह में फिरते सुपर में क्या है मना इल्ला परिसरालो అనుమానాస్పదంగా తిరుగుతున్న రోహింగ్యాలు ఈ రోహింగ్యాలతో మనమందరం కాస్త జాగ్రత్తగా ఉండాలి అసలు ఎవరు రోహింగ్యాలు రోహింగ్యాలు మయన్మార్ బర్మా దేశం యొక్క ముస్లిం సమూహం బర్మా నుండి పారిపోయి వాయువ్య మరియు జల మార్గాల నుండి మన దేశంలో అక్రమంగా చొరబడ్డారు వీరి వల్ల మన దేశానికి ముప్పు పొంచి ఉందని నిఘా వర్గాలు ఎన్నో సార్లు హెచ్చరించాయి వీరికి ఆధార్ కార్డు కాని మన దేశపు గుర్తింపు కార్డు కానీ లేకున్నా వారు సిమ్ కార్డులు తీసుకొని మొబైల్ ఫోన్ ఉపయోగిస్తున్నారు ఇవన్నీ ఎలా సాధ్యమవుతున్నాయి వీరికి ఎవరు సహకరిస్తున్నారో తెలియాలి హైదరాబాద్ శ్రీవారు ప్రాంతం బాలాపూర్ లో వేలల్లో రోహింగ్యాలు నివసిస్తున్నారు వీరిని తిరిగి పంపించాలని స్థానికంగా ఎన్నో పోరాటాలు జరుగుతున్నాయి ఇటీవల బడంపేట్ ప్రాంతంలో అనుమాన తిరుగుతున్న వీరిని బిజెపి నాయకులు నారాజు కుమారస్వామి ప్రశ్నించగా వారు ఏం సమాధానం ఇస్తున్నారో చూడండి ऊपर में क्या है गाड़ी का आरसी कहाँ है जी घर में है गाड़ी का आरसी दे लाइसेंस दोन दिया हाँ फोन है मोबाइल है देखो अरे तो पहला फोन निकाल। सिम का कैसा का, का, कौन दिया सिम आपको क्या नाम पे है कैसा देते इधर कौन दिया सिम कौन दिया बर्मा वाले को इधर इधर सिम कैसे देते आईडी प्रूफ क्या लगाए हुए आईडी प्रूफ इंडियन का आईडी प्रूफ का क्या क्या लगाया रे निकालो मेरे फोन निकालो निकालो किसका नाम पे है मेरा नहीं ओ सिम सिम हुआ एक जने से लिया नाम का नहीं रहता हम लोग का आधार कार्ड नहीं रहता आधार कार्ड आधार कार्ड नहीं है तो देते सिम आपको कौन कौन सा ना नाम से नाम है नाम गया जी, हो से ले के तीन साल हो रहा रहा साल तीन साल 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 कितने कितने साल है के? साल हो साल हो ही काम करते छह साल से ये टाइम पे मैं दिखते ना इधर रोड पे नहीं मैं गाड़ी में आया था उधर उधर गाड़ी में से आज माल नहीं मिला मुड़ते गाड़ी

तो ओ पूरा तो बालापुर बोलते हाँ पूरा बर्नवाल क्या करो वो कार्ड लगा के फिर ना इधर नहीं तो पुलिस वाले पकड़ते हैं कार्ड डेली जेब में रखना नहीं तो पुलिस वाले बोल दे तुम पकड़ के लेके अंदर कार्ड का जिराक्स करके रखो जिराक्स हां जिराक्स है तो जिराक्स ओरिजिनल है तो ओरिजिनल रखना सिम कोंडिया उसका नाम बोलो मेरा नाम नहीं मालूम तीन साल और रहा है रहता कि नहीं रहता कि और एक बार इधर आई पे ना ये टाइम पे क्या है टाइम तीन बज रहे सुबह सुबह में फिरते दोपहर में क्या है ठीक है सर चल किधर भी नहीं देखना, जय श्री राम जय भारत హైదరాబాద్ లో బాలాపూర్లో అత్యధికంగా రోహింగ్యాలు విదేశీలో వేరే దేశం నుంచి బర్మా దేశ నుంచి వచ్చేసినటువంటి వలసదారులు అక్రమంగా చొరబ చొరబడినటువంటి రోహింగ్యాలు ముస్లింలు చాలా మంది ఒక ఇరవై వేలకు మందికి పైగా ఉన్నారు ఈ కా ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా వాళ్ళే తిరుగుతా ఉన్నారు వాళ్ళకు ఒక ఐడెంటిఫికేషన్ మార్క్స్ లేవు కొంత లేవు కొంతమందికి సెల్ ఫోన్స్ ఉన్నాయి కొంతమందికి బండ్లు ఉన్నాయి ఆర్స్ ఉన్నాయి మరి అది ఏ విధంగా వస్తుందో కూడా ఎవరికి అర్థం అవ్వట్లేదు వాళ్ళు మన దేశమే కాదు అయినా వాళ్లకు సిమ్ కార్డు వస్తుంది ఆర్సీ వస్తుంది కొత్త బండి వస్తుంది అన్ని తిరుగుతున్నారు మరి ఇది ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే ఇది ఎందుకనంటే వాళ్ళు చేసేటటువంటి ఈ గూఢాచర్యలు కూడా అనవచ్చు వాళ్ళని ఎందుకంటే ప్రధానంగా వాళ్ళ వాళ్ళు ఉదయం ఐదు గంటలకే లేస్తారు లేచేసి ఒక బస్త తీసేసుకొని ఇల్లు ఇల్లు గల్లీ తిరుగుతుంటారు వాళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎక్కడ లాక్ డోర్ లాక్ ఉంది ఏంటి అనేది వాళ్ళు కాలనీలలో సర్చ్ చేస్తుంటారు సర్చ్ చేసిన తర్వాత మధ్యాహ్నం రెండు మూడు గంటల ప్రాంతాల్లో దాన్ని తిఫ్టీ చేసేటటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి కాలనీ వాసులందరూ కూడా చాలా అలర్ట్గా ఉండాలి ఇట్లాంటి వ్యక్తులు ఎక్కడ కనిపించినా వెంటనే పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి వాళ్ళ దగ్గర ఏమన్నా వాళ్ళకు మా వాళ్ళ దగ్గర ఒక శరణార్థుల కార్డు అనేది ఒకటి ఉంటుంది ఆ కార్డు ఉందా లేదా ఆబ్జర్వ్ అబ్జర్వ్ చేయండి వాళ్ళ దగ్గర ఫోన్ ఉంటే ఫోన్ ఎవరి పేరు మీద ఉంది ఆర్సీ ఉంటే ఆర్సీ ఎవరి పేరు వాళ్ళకి కనుక్కొని అవసరమైతే వాళ్ళ ఫోటో తీసుకొని మీ కాలనీ గ్రూప్స్లలో పెట్టుకోండి ఎంతకైనా మంచిది కాబట్టి దయచేసి ఇట్లాంటి వారు ఎక్కడ తరసపడినా వీళ్ళని వెంటనే వాళ్ళని ప్రశ్నించి మేము ఈ కాలనీ యొక్క వాసులందరినీ కూడా అలర్ట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ రోయింగ్ వాళ్ళెంతమందినో వాళ్ళ పైన వెంటనే వాళ్ళని రిటర్న్ పంపించే దిశకు కూడా ప్రయత్నం చేయాలి అది పంపించకపోతే పూర్తి వైఫల్యం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అవుతుంది కాబట్టి ఎందుకంటే ఈ యొక్క యుద్ధ వాతావరణంలో ఉన్న మనం పాకిస్తాన్కి ఇండియా జరుగుతున్న యుద్ధ వాతావరణంలో కూడా ఇట్లాంటి వీళ్ళు ఉండడం వల్ల దేశానికి కానీ రాష్ట్రానికి కానీ నష్టం వాటిల్లేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు తీవ్రవాదుల లేకపోతే ఎట్లా అనేది వాళ్ళు మనం గుర్తించలేము కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని యొక్క శరణార్థులని రోహింగ్యాలని గుర్తించి వెంటనే గుర్తించి వెనక్కి పంపించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ జై భారత్ జై హింద్